శ్రీరామ జయం. జ్యేష్ఠ బహుళ అమావాస్య ఈనాటి ప్రత్యేకం. అమావాస్య పితృదేవతలకు సంబంధించిన తిథి. పితృదేవతల అనుగ్రహం కోరి, మరణించిన పెద్దల ఆశీర్వచనం కోరి అమావాస్య నాడు తండ్రి మరణించిన వారు ఉపవాస వ్రతం పాటించాలి. అరచేతిలో నువ్వులు పోసుకొని తర్పణం వదలాలి. ప్రత్యేకంగా తల్లి తండ్రి పెద్దలు గతించిన వారు, పితరులు లేనటువంటి వారు వారి ఆశీర్వచనం కోరి వారికి ఎటువంటి పదార్థాలు ఇష్టమో అలాంటి పదార్థాలను దానం ఇవ్వాలి. ఉపవాస వ్రతం పాటించినట్లయితే క్షేమం చేకూరుతుంది. ఈ విధానంలో అమావాస్య నాడు పాటించే ఇతర మార్గాలు ఏమైనా ఉన్నాయా? ఉపవాస వ్రతం కాకుండా ఇంకా ఏమైనా చేయవచ్చునా? జాతక చక్రంలో పితృదోషం అని ఉంటుంది. ఆ దోషం తొలగించుకునే విధానాలు ఏమైనా ఉన్నాయా? గతించిన ఆ తల్లికి తండ్రికి ఆ దంపతులకు ఇరువురు లేక ఇరువురి కంటే మించి సంతానం ఉన్నప్పుడు శ్రాద్ధ కర్మలు, మాసికాలు, తర్పణాలు ఎవరు ప్రధానంగా చేయాలి? ఇలాంటి పలు సందేహాలు మనలో కలుగుతూ ఉంటాయి. ఎవరు మరణించినా కూడా మరణించిన వారికి ఉన్నటువంటి సంతానం వారంతా కూడా కలిసి ఒకే చోట ఏర్పాటు చేయాలి. నిత్యం చేసేటటువంటి వంటలు, భోజనాధికాదులు, ఆస్తిపాస్తుల క్రయ విక్రయాలు విడివిడిగా ఏర్పడినప్పుడు మాత్రమే ఎవరికి వారు విడివిడిగా ఏర్పాటు చేయవలసి ఉంటుంది అని శాస్త్ర ప్రమాణం. ఉమ్మడి కుటుంబంగా ఉండేటటువంటి నేపథ్యంలో పూర్వకాలంలో సమష్టి కుటుంబ విధానంలో ఒకరే ఏర్పాటు చేయాలి, పెద్దలు ఏర్పాటు చేస్తే సోదరులంతా కూడా అనుసరించాలి అనేటటువంటి బోధ ప్రాచీనులు చేసేటటువంటి వారు. ఈనాటి కాలంలో విదేశాలలో నివాసాలు, స్వదేశాలలో గృహాలు, పెద్దలు ఒకచోట, పిల్లలు ఒకచోట, కుటుంబ వ్యవస్థ ఇలా పలు మార్గాలలో భిన్నం అయినటువంటి సమయంలో sanathana dharmam బోధించిన ఈ అమావాస్యకు సంబంధించిన ఆచారాలు అనుసరించేటటువంటి పద్ధతులలో నూతన మార్గాలు తెలుసుకోవాల్సిన ఏర్పాట్లు, అవసరాలు ఎంతో పెరిగాయి. ఈ ఏర్పాట్లలో, అవసరాలలో ధర్మం బోధించే మార్గం ఏమిటి అంటే, పితరులు గతించిన వారు ఎవరైనా కూడా స్త్రీలు, పురుషులు, అమ్మ నాన్న ఎవరైనా వెళ్ళిపోతే అలాంటి వారంతా కూడా సులభమైన మార్గంలో పాటించేటటువంటి శాస్త్ర ప్రమాణాలతో కూడుకున్న శ్రాద్ధ విధానం ఉపవాస వ్రతాన్ని అనుసరించడం, దానం చెయ్యడం. సోమ పితృయమోంగ్రస్వార్తాగ్ని కవ్యవాహనాదయో ఏ పితరః అంటూ ఈ పితర వర్గాన్ని వైరాజ మార్గుల రూపాలలో సప్త రూపాలలో పురాణిక ప్రపంచం అభివర్ణిస్తుంది. పితరుల అనుగ్రహం పొందగోరి మౌనవ్రతాన్ని పాటించడం, కూరగాయలను సాహిత్యం పేరిట లేదా వంట చేసే నిమిత్తమై అర్హత గల బ్రాహ్మణోత్తములకు ఆ ఒక రోజుకు సంబంధించిన, ఆ వారానికి సంబంధించిన బియ్యము, కందిపప్పు, ఇతర దినుసులు అన్నింటినీ కూడా అందించడం, ఇంటిలో గతించిన ఆ పెద్దల చిత్రపటాలను శుభ్రపరిచి పుష్పమాలికల చేత అలంకరించి నమస్కరించి వంశవృక్షాన్ని స్మరించుకోవడం, వారు చేసిన ఆ నిర్మాణాత్మక వ్యవహారాల కారణంగానే మనం జీవితాన్ని గడపగలుగుతున్నాం, భవిష్యత్ తరాలకు కూడా ఈ పరంపరను అందించగలుగుతున్నాం అంటూ చిన్నారి బాలబాలికలకు గతించిన ఆ పితరులు చేసినటువంటి క్రియాకలాపాలను, పనులను గురించినటువంటి జ్ఞానాన్ని అందించడం, వారు ఎలా జీవిస్తే మనం గమనించామో, మనం ఎలా జీవిస్తే వారు ఆనందిస్తారో అన్న అంశాలను బేరీజు వేసుకోవడం, ఇవన్నీ కూడా అమావాస్య నాడు మనం అనుసరించవలసిన విధులు, విధానాలు. జ్యేష్ఠమాసం అమావాస్యతో అంతం కావడంతో ఆషాఢమాసం ఆరంభం కాబోతుంది. అలాగే సూర్య సంచారం కూడా పునర్వసు నక్షత్రంలో రేపటి నుంచి ఆరంభం కాబోతున్న తరుణంలో మిథున రాశిలో సూర్య సంచారం. ఈ క్రమంలో మిథున రాశికి సంబంధించి దంపతుల మధ్యన వియోగం నిజంగా ఉండవలసిన కాలం ఈ రోజు నుంచే అని కూడా శాస్త్ర ప్రమాణం. ఆషాఢమాస నియమాలకు లోబడి దంపతులు ఈ రోజు నుంచి విడిగా ఒక్క నెల రోజుల పాటు ఉండాలి అని కూడా శాస్త్ర ప్రమాణం. ఈ ప్రమాణాన్ని బోధించే నిమిత్తమే పూర్వకాలంలో నూతన దంపతులలో అమ్మాయిని పుట్టింటికి తీసుకువెళ్ళడం, అత్త అల్లుడు ఒక గడప దాటకూడదు అని చెప్పడం, మామ కోడలు ఒక గడప దాటకూడదు అని చెప్పడం అనే ఆచారాలను సనాతన సంప్రదాయం అమావాస్య నుంటే అమలుపరిచే ప్రయత్నం చేసింది. ధర్మం ఇలా ఉంది అని తెలుసుకున్న ఆధునికులు దురూహలతో, దూరమైన ఆలోచనలతో, దూరపు ఊహలతో గడపలేని ఇళ్లల్లో జీవిస్తున్నారు. లేదా భార్యాభర్తలు ఇక్కడ అక్కడ కాకుండా వేరే చోట వెళ్ళి నివసించే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి వారి ఇరువురు ఈ ఒక్క నెలలో విడివిడిగా ఉండాలి అని బోధించేదే సంప్రదాయ మార్గం. ఈనాటి విశేషం జ్యేష్ఠమాసం కృష్ణపక్షం అమావాస్య తిథి. భార్యాభర్తలు ఈ ఒక్క రోజైనా విడివిడిగా ఉండే ఆలోచనలు చెయ్యాలి అని కూడా సంప్రదాయం బోధిస్తుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం రేపు మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.